ఆ రోజు ముందు చూపుతో తొందరగా మొదలు పెడదామని చెప్పి మన బడిలో ఐటీఐ కానీ పాలిటెక్నిక్ కానీ మన బడిలోనే మొదలు పెట్టాం కాబట్టి ఈరోజు నడుస్తుంది. మన బడే లేకుండా ఉండింటే మన బడిలో ఐటీఐ పాలిటెక్నిక్ జరుపుతుంటే ఈరోజు వందల మంది పిల్లోళ్ళు చదువుకుంటున్నారు. మన బడిలో వందల మంది వాకింగ్ పోతున్నారు. వాకింగ్ పోయే వాళ్ళందరూ కూడా ఏమని చెప్పినారు ఎలక్షన్ల ముందర? నేను దాన్ని ప్లాట్లేసి అమ్మినానంట. నేను ప్లాట్లేసి అమ్మితే మీరు ఎట్లావాకింగ్ చేస్తున్నారు? నేను ప్లాట్లేసి అమ్మింటే మీరు ఎట్లావాకింగ్ చేస్తున్నారు? నేను ప్లాట్లేసి అమ్మింటే ఐటీఐ ఎట్లా జరుగుతుంది? నేను ప్లాట్లేసి అమ్మింటే పాలిటెక్నిక్ ఎట్లా జరుగుతుంది? కాలం అందరం కూడా ఇవన్నీ కూడా ఒకసారి బాగా జాగ్రత్తగా కనిపించుకుంటే మన జీవితాలు ఎవరి చేతుల్లో పెడుతున్నాం అనేది మనకే అర్థమవుతుంది.